ఎన్నికల గంట మోగింది. ఇక తాడో పేడో తెలుసుకోవాల్సిన సమయం వచ్చేసింది. andhra pradesh సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సంచలన అడుగులు వేయబోతున్నారా అంటే అవుననే సమాధానం వస్తుంది. అసెంబ్లీ ఎన్నికల కోసం వైఎస్ఆర్సీపీ నూట డెబ్బై ఐదు మంది అభ్యర్థులను ఇప్పటికే ప్రకటించింది. మేనిఫెస్టో రూపకల్పన కూడా తుది దశకు చేరుకుందట. ఇక మిగిలిందల్లా ఎన్నికల ప్రచార శంఖారావం పూరించడమే. అందుకోసం మేమంతా సిద్ధం పేరుతో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా బస్సు యాత్రకు సిద్ధమయ్యారు. అధికార పార్టీ ysrcpparty అధినేత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారానికి సిద్ధమవుతున్నారు. ఈ నెల ఇరవై ఏడు నుంచి ఆయన ప్రచారం ప్రారంభిస్తారని తెలుస్తోంది. అన్ని నియోజకవర్గాల కవర్ అయ్యేలా మేమంతా సిద్ధం పేరుతో ముఖ్యమంత్రి jagan బస్సు యాత్ర కొనసాగుతోంది. ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం దాకా నెల రోజుల పాటు ఈ యాత్ర కొనసాగనుంది. ఈ యాత్రలో ప్రజలతో డైరెక్ట్గా మమేకం అవుతూ ప్రజల కోసం సలహాలు సూచనలు తీసుకుంటారు నేరుగా jagan గారే. ఇక అలాగే ప్రతిరోజు ఒక బహిరంగ సభ నిర్వహించాలని పార్టీ డిసైడ్ చేసింది. ఎన్నికల కార్యాచరణ రూపొందించుకోవడానికి పార్టీ రీజనల్ కోఆర్డినేటర్లతో ఇవాళ మధ్యాహ్నం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు భేటీ అయ్యారు. జిల్లాలు, నియోజకవర్గాల వారీగా ముఖ్యమంత్రి jagan ప్రచార పర్యటనలపై ప్రధానంగా చర్చలు జరిపారు. ఏ ఏ తేదీలో ఎక్కడెక్కడ పర్యటనలు కొనసాగించాలి, రూట్ మ్యాప్ ఎలా సాగాలి, తదుపరి అంశాలపై కీలక సమావేశంలో మాట్లాడినట్టుగా తెలుస్తుంది. అలాగే మూడు పార్టీల కూటమి బండారాన్ని ప్రజల ముందు ఉంచేలా ఒక గొప్ప కార్యాచరణ రూపకల్పన, జిల్లాల వారీగా పరిస్థితులపై కూడా చర్చించే అవకాశం కనబడుతుంది. ఎన్నికల ప్రచారంలో వైఎస్ jagan ఒక ట్రెండ్ సెట్టర్. గత ఎన్నికలప్పుడు విజయ శంఖారావం పేరుతో ఎన్నికల ప్రచారం నిర్వహించి నూట యాభై ఒక్క స్థానాలు దక్కించుకుని సూపర్ సక్సెస్ అయ్యారాయన. ఉత్తరాంధ్ర ఇచ్చాపురం నుంచి మొదలుపెట్టి రోడ్ షోలు, బహిరంగ సభలతో జనాల్లోకి బలంగా దూసుకెళ్లారు. ఈ క్రమంలో ఈసారి ఆయన ప్రచార శైలిపై ఇప్పుడు అంతా కూడా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. jagan మాస్ స్పీచ్లు మామూలుగా ఉండదు, బాక్స్ ఆఫీస్ బద్దలే అంటున్నారు. ఇక ఎన్నికల షెడ్యూల్ ప్రకటించడం, పోలింగ్కు ఇంకా మరో యాభై ఐదు రోజులు ఉండడంతో వచ్చే రోజుల్లో వీలైనంత వరకు ప్రజల మధ్యనే ఉండేందుకు jagan సిద్ధం చేసుకుంటున్నారట. ఆయనే పాలనా పరంగా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఎన్నికల ప్రచార షెడ్యూల్ను వైఎస్ఆర్సీపీ రూపకల్పన చేస్తోంది. దాదాపుగా ప్రతి నియోజకవర్గంలో ఆయన పర్యటిస్తారని పార్టీ వర్గాలు చెప్తున్నారు. అలాగే అన్ని వర్గాలను కలపడం ద్వారా ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ అభివృద్ధి గురించి మరింత ముందుకు తీసుకెళ్లడం ఒక గొప్ప అవకాశంగా ఉంటుంది. తద్వారా అనుకున్న లక్ష్యం నెరవేరుతుంది. చిత్తశుద్ధి, లక్ష్యశుద్ధి ఉన్నవాడు jagan. తద్వారా ఏ పని చేసినా పర్ఫెక్ట్ ఇలాగే ఉంటుంది. ఆ విజయం కూడా అంతే రేంజ్లో వస్తుంది.